నామినేషన్ దాఖలు గడువు చివరి దశకు చేరడంతో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వివిధ పార్టీలకు చెందిన అభ్యర్థులు నామినేషన్లు వేశారు. మేళతాళాలు, డప్పు వాయిద్యాల నడుమ భారీ ర్యాలీగా తరలివెళ్లి నామినేషన్లు వేశారు. ఎన్డీఏ అభ్యర్థుల నామినేషన్ల కార్యక్రమానికి భారీగా జనం తరలివచ్చారు.
ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా నామినేషన్ల జోరు కొనసాగింది. ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థులు పెద్ద ఎత్తున నామినేషన్లు వేశారు. మచిలీపట్నంలో ఎమ్మెల్యే అభ్యర్థి కొల్లు రవీంద్ర, ఎంపీ అభ్యర్థి వల్లభనేని బాలశౌరి భారీ ర్యాలీగా తరలివెళ్లి నామపత్రాలు అందజేశారు. గుంటూరు జిల్లా పొన్నూరులో తెదేపా అభ్యర్థి ధూళిపాళ్ల నరేంద్ర నామినేషన్కు పార్టీ కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. ఆర్ఓ కార్యాలయంలోకి చొచ్చుకెళ్లేందుకు యత్నించడంతో పోలీసులు లాఠీచార్జీ చేశారు. పల్నాడు జిల్లా వినుకొండలో కూటమి అభ్యర్థి జీవీ ఆంజనేయులు భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేశారు. ర్యాలీకి ముందు వినుకొండలోని పాత శివాలయం, గుంటి ఆంజనేయులు దేవాలయాలు, చర్చిలో జీవీ ఆంజనేయులు దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. సర్వమత ప్రార్థనల అనంతరం ర్యాలీలో పాల్గొన్నారు. బాపట్ల జిల్లా రేపల్లెలో కూటమి అభ్యర్థి అనగాని సత్యప్రసాద్ అట్టహాసంగా నామినేషన్ వేశారు. కృష్ణా జిల్లా గన్నవరంలో తెలుగుదేశం అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు భారీ ర్యాలీగా తరలివెళ్లి నామినేషన్ వేశారు. ఎన్టీఆర్ జిల్లా నందిగాంలో వైకాపా అభ్యర్థి మొండితోక జగన్మోహన్రావు నామినేషన్ సందర్భంగా నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి అనుమతులు లేకుండా డీజే సౌండ్ బాక్సులు పెట్టినా పోలీసులు పట్టించుకోలేదు. పెనమలూరులో వైకాపా అభ్యర్థి జోగి రమేష్ నామినేషన్ సందర్భంగా విచ్చలవిడిగా డబ్బు పంచారు. విజయవాడ తూర్పులో వైకాపా తరపున దేవినేని అవినాష్ నామినేషన్ వేశారు. కృష్ణా జిల్లా పామర్రులో కూటమి తెలుగుదేశం అభ్యర్థిగా వర్ల కుమార్ రాజా నామినేషన్ దాఖలు చేశారు. అంతకుముందు పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తెలుగుదేశం శ్రేణులు తరలివచ్చారు. రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమి అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని వర్ల కుమార్ రాజా కోరారు. ఒంగోలులో కూటమి అభ్యర్థి దామచర్ల జనార్దన్ నామినేషన్ సందర్భంగా కె పల్లిపాలెం నుంచి ఒంగోలు వరకు మత్స్యకారులు 20 కిలోమీటర్ల పాదయాత్ర నిర్వహించారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో తెలుగుదేశం అభ్యర్థి పయ్యావుల కేశవ్ ర్యాలీగా తరలివెళ్లి నామినేషన్ వేశారు. అనంతపురంలో తెదేపా అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ భారీ ర్యాలీతో వెళ్లి నామినేషన్ వేశారు. విశాఖ పశ్చిమలో తెదేపా అభ్యర్థి గణబాబు తన నివాసం నుంచి జ్ఞానాపురం వరకు ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేశారు. కడపలో తెలుగుదేశం అభ్యర్థి మాధవి ఆమె స్వగృహం నుంచి పెద్ద ఎత్తున ర్యాలీగా తరలివెళ్లి నామినేషన్ వేశారు. బద్వేలులో కూటమి అభ్యర్థి రోషన్న నామినేషన్ వేశారు. భాజపా, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు తరలివచ్చారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో తెలుగుదేశం అభ్యర్థి ముక్కు ఉగ్రనరసింహారెడ్డి నామినేషన్ సందర్భంగా పట్టణం పసుపుమయంగా మారింది. కడప ఎంపీ అభ్యర్థిగా భూపేష్ రెడ్డి, జమ్మలమడుగు భాజపా అభ్యర్థిగా ఆదినారాయణ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. పులివెందులలో భారీ ర్యాలీగా తరలివచ్చి బీటెక్ రవి నామినేషన్ వేశారు. ప్రకాశం జిల్లా గిద్దలూరులో తెలుగుదేశం అభ్యర్థి ముత్తముల అశోక్ రెడ్డి నామినేషన్ సందర్భంగా పట్టణంలో కోలాహలం నెలకొంది. అనంతపురం జిల్లా రాయదుర్గంలో కాల్వ శ్రీనివాసులు నామినేషన్కు పెద్ద సంఖ్యలో అభిమానులు తరలివచ్చారు.
శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో తెలుగుదేశం అభ్యర్థి బెందాళం అశోక్ నామినేషన్ దాఖలు చేశారు. భారీ జనసందోహం నడుమ సత్యసాయి జిల్లా పెనుకొండలో తెలుగుదేశం అభ్యర్థిని సవిత నామినేషన్ వేశారు. విశాఖ జిల్లా పెందుర్తిలో కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. తిరుపతి జిల్లా వెంకటగిరిలో కురుగొండ్ల రామకృష్ణ నామినేషన్ వేశారు. కాశీ విశ్వనాథ ఆలయం నుంచి పోలేరమ్మ గుడి వరకు ర్యాలీ చేశారు. నెల్లూరు జిల్లా సర్వేపల్లిలో వేల మంది కార్యకర్తలు తోడురాగా మాజీ మంత్రి సోమిరెడ్డి నామినేషన్ వేశారు. అన్నమయ్య జిల్లా రాజంపేట పార్లమెంటు ఉమ్మడి ఎంపీ అభ్యర్థిగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. వేలాది మంది కార్యకర్తలు తోడురాగా అనకాపల్లి భాజపా ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ పాల్గొన్నారు. అంబేద్కర్ జిల్లా కొత్తపేట ఎన్డీఏ అభ్యర్థి బండారు సత్యానందరావు భారీ ర్యాలీగా తరలివెళ్లి నామినేషన్ వేశారు.